నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మరో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అదే మంగళకరం 2025. దివ్యాంగులకు జమ్ MK1 prosthetic hands ఉచిత పంపిణీకి సంబంధించి ప్రమోషన్ లాంచ్ జరుగుతోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి. మంగళగిరి ఆత్మకూరు రోడ్లో గల విజే డిగ్రీ కళాశాలలో ఆగస్టు 6వ తేదీ బుధవారం మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అక్టోబర్లో నిర్వహించే మంగళకరం 2025 జమ్ MK1 కృత్రిమ చేతుల ఉచిత పంపిణీకి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా Rotary International District 3150 district governor doctor SV Ramprasad విచ్చేశారు. మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో rotary Guru Ravi Vadlamani, Rotary International District 3150 district chair club administration PDG Anne Ratna Prabhakar, Mangalagiri rotary club కార్యదర్శి Parepalli Niranjan Gupta, district service projects Chanumolu Gopal, project chairman Anil Chakravarthy Isunuru, rotary ప్రతినిధులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావు, వడ్లమూడి శ్రీనివాసరావు, ప్రగడ అజయ్, జొన్నాదుల భిక్షారావు, కాపరౌతు సుందరయ్య, ఉడతా శ్రీనివాసరావు, భట్టు వెంకటేశ్వరరావు, డోకిపర్తి శ్రీనివాసరావు, అలాగే తెనాలి వైకుంఠపురం rotary club president Nalluri Venkateswararao, past president Edara Srinivasarao తదితరులు పాల్గొన్నారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం కార్యక్రమం వివరాలను మీడియా వెల్లడించారు.
ఈరోజు ప్రపంచంలో నాగసాకి, హిరోషిమా మీద బాంబులు వేసిన రోజు. రోటరీ వారు ఈ దినాన్ని శాంతి కోసమై అందరూ ఉండాలని, శాంతి పరిడి వెళ్ళాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని, కలిసిమెలిసి ఉండాలని ఉన్నటువంటి రోజున రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇది ఇంతకుముందు వీరు 450 మంది బెనిఫిషరీస్కి గాను ఈ అవకాశం కల్పించారు. తర్వాత రెండవసారి 250 మందికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు అది 250 మందికి చేసినప్పుడు జమ్ MK1 వారు అప్పుడు ఇండియాలో ఎవరూ చేయనటువంటి కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు చేశారు. తర్వాత చాలామంది చేస్తారు అనుకున్నాము, కానీ మరలా రెండోసారి కూడా ఇండియాలో ఫస్ట్గా మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఈసారి 150 మందికి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. కానీ అయినా వారు 250 300 మంది వచ్చినా కూడా వాళ్ళు చేసేటటువంటి సౌకర్యం కానీ సౌలభ్యం కానీ వాళ్ళకు ఉందని వాళ్ళు మరీ మరీ చెప్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అన్ని వర్గాల వారికి, ఒక గ్రామాల్లో ఉన్నటువంటి వారికి, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి, ఎవరికైనా ఈ దివ్యాంగులైనటువంటి వారికి ఇటువంటి అవకాశం కల్పించేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ఎవరెవరికైతే అవసరం ఉందో, ఎవరెవరికైతే ఈ చేతులు అవసరమో వాళ్ళకి ప్రతి ఒక్కరూ చేర్చి ఈ కార్యక్రమానికి ఎక్కువ మంది బెనిఫిషరీస్ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి తరపున, మా తరపున, డిస్ట్రిక్ట్ 3150 తరపున అందరికీ విన్నవిస్తూ
నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో మరొకసారి వికలాంగులకి బ్రహ్మాండమైన ఈ లెగ్స్ అండ్ హ్యాండ్స్ అమర్చడం జరుగుతుంది అక్టోబర్ మాసంలో. ఈ కార్యక్రమం ఇది రెండోసారి చేస్తున్నారు. వీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగులందరికీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వరంలాగా ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇచ్చే సహాయ సహకారాలు అందుకోవాలని వారి తరఫున విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా వారికి అభినందనలు చెప్తూ మంగళగిరి వాస్తవ్యులందరికీ కూడా మరొకసారి రోటరీ తరఫున విజ్ఞప్తి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మా దగ్గరికి పంపిస్తే మేము ఉచితంగా వారికి చేతులు కాళ్ళు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పంపించవలసిందిగా ప్రార్థన.
ముందుగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున GEM MK1 prosthetic hands distribute చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రమోషన్ లాంచ్ ఈ కార్యక్రమం ఈ రోజున ఇక్కడ చేపట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ హ్యాండ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి రెండవసారి కూడా ఈ ప్రోగ్రామ్ని మనకి జర్మనీ నుంచి ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కేవలం హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం మాత్రమే కాకుండా ఆ తర్వాత కూడా దాని మీద ఒక సరైనటువంటి అధ్యయనం చేసి ఆ హ్యాండ్స్ బెనిఫిషియర్స్కి ఎలా ఉపయోగపడుతుంది, వాళ్ళ దైనందిన జీవితంలో ఎటువంటి మార్పు వచ్చింది అనేటువంటి దానికి చక్కటిగా రీసెర్చ్ చేసింది. రీసెంట్గా కూడా సంవత్సరం తర్వాత కూడా ఆ హ్యాండ్ యూస్ చేసుకున్నటువంటి దివ్యాంగులు కొంతమంది వెహికల్ మీద దగ్గర దగ్గర ఒక 50 నుంచి 100 కిలోమీటర్లు ప్రయాణించి మంగళగిరికి వచ్చి తనకు కావలసినటువంటి గూడ్స్ అన్ని కొనుక్కొని మళ్ళీ తిరిగి వెళ్ళటం జరిగింది. అతను ఒక చిన్న వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారస్తుడు.
అతని యొక్క జీవితంలో ఈ జెమ్ఎంకే హ్యాండ్ ఇవ్వటం వల్ల అతని వ్యాపారాన్ని ఇంకా బాగా అభివృద్ధి చెందుకోగలిసి సంవత్సరం తర్వాత కూడా దాన్ని చక్కగా యూజ్ చేసుకోగలిగినటువంటి ఎన్నో సంఘటనలు రోటరీ క్లబ్ గమనిస్తుంది. కాబట్టి ఈ హ్యాండ్ యొక్క ప్రాముఖ్యత, ఇది అవసరమైనటువంటి లబ్ధిదారులకి ఎంత ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించి మరొక్కసారి ఈ మంగళగిరి ఈ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ కానీ దివ్యాంగులకి ఒక వరంలాగా ఈ ప్రోగ్రాంని మనం చేయగలుగుతున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది.
ఈ జెమ్ MK1 అనేది ఈ ఫంక్షనల్ ప్రాస్థెటిక్ హ్యాండ్ అండి. దీంతో దివ్యాంగులు చాలా సునాయాసంగా దైనందిన కార్యక్రమాల్లో అవసరమైనటువంటి పనులన్నింటినీ కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మంగళగిరిలో మనమే అంతకుముందు ఇచ్చి ఉన్నాము. ఇది ఇండియా మొత్తంలో అంతకుముందు ఎవరి చేత ఇవ్వబడలేదు. ఇది ఏంటంటే దీన్ని ఫిట్ చేయడం కోసం అని చెప్పేసి దీన్ని ఎక్స్పర్ట్స్ జర్మనీ నుంచే వస్తారు. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారి చేయికి అనుగుణంగా కస్టమైజ్డ్గా ఒక చేయిని రూపొందించి వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్లుగా తయారు చేసి వాళ్ళకి ఫిట్ చేసి వెళ్తారండి. సో దీనికి ఏంటంటే మంగళగిరి Rotary Club of Mangalagiri is ready to give any number of hands. బెనిఫిషరీస్కి ఇట్లాంటివి మేము 150 హ్యాండ్స్ ఇవ్వాలని టార్గెట్ పెట్టుకున్నప్పటికీ కూడా we are ready to give any number of hands. ఇక్కడ ఏంటంటే మేము Rotary is ready to give any number of hands. అలానే బెనిఫిషరీస్ కూడా చాలామంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు దివ్యాంగులు. కాకపోతే మనం ఇస్తున్న సంగతి వాళ్ళకి తెలియదు. ఉచితంగా ఇవ్వబడుతుంది హ్యాండ్, పూర్తి ఉచితం. యాక్చువల్గా ఈచ్ హ్యాండ్ దాదాపుగా ఒక 50,000 వర్త్ ఉంటుంది ఈచ్ హ్యాండ్. అట్లాంటివి మనము పూర్తిగా ఉచితంగా ఇవ్వబడుతుంది. సో ఈ మనం రోటరీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి బెనిఫిషరీస్ దగ్గరికి తీసుకువెళ్ళడం అనేది ఒక పెద్ద యజ్ఞం. దానికోసమే మేము ఈ రోటరీ మిత్రులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. You please, please take this details of the project to the beneficiaries. అంటే విస్తృతంగా 720-740-3150 అనేటువంటిది ఒక మాకు హెల్ప్ లైన్ నంబర్ ఉంటుందండి. ఈ హెల్ప్ లైన్ నంబర్కి ఎవరైనా బెనిఫిషరీస్ కాల్ చేసి వాళ్ళ యొక్క ఫోటోగ్రాఫ్, వాళ్ళ ఆధార్ నంబర్ ఇచ్చి అక్టోబర్ 13వ తారీఖు నుంచి 5 రోజులు జరిగేటువంటి ఈ క్యాంపులో ఈ జెమ్ MK1 హ్యాండ్ని పూర్తిగా ఉచితంగా పొందవచ్చు.
Nirmala College of Pharmacy Rotaract Club members ఉన్నటువంటి అలాగే మన గవర్నర్ గారు. So we are so fortunate.
The rest of myself, Kedareshwari, and I'm the president of Rotary Club of Mangalagiri from the College of Nirmala College of Pharmacy, and he is the vice president, S. Revan Sai, and the rest of the members like treasurer and everyone are present over here. We are so grateful for working with the Rotary Club of Mangalagiri And we hope to learn many things from every achieved member of Rotary Club of Mangalagiri. Thank you.
Dear Rotaractors, so myself Gayatri, I am studying in Vijay Degree College. Our Rotaract Club is Rotaract Club of Vijay Degree College, and as I am president, she is Lavanya, president, and he is Sampath, secretary, and our other Rotaract directors and other club members. Thank you, thank you so much.
ఎందుకంటే వీటి బెస్ట్ వీటి పళ్ళు, అరటి పళ్ళు కూడా పెట్టండి. దాంట్లో తినచ్చు. అదే కాస్త అరటిపళ్ళు కూడా పెట్టండి.
సుందరయ్య గారు రా అంటే ఎందుకు మొహమాట పడుతుంది? మీరు ఎక్సైజ్ సుందరం కదా.
వచ్చాడా? అదే ప్రభాకర్ పీకెళ్ళాడు.